దేవుడు అంటున్నాడు, మీరు జాగ్రత్త. అబద్ధ ప్రవక్తలు ఉన్నారు, నా దేశం నన్నే తప్పించుకున్నామని వస్తారు, అబద్ధ క్రీస్తులుగా వస్తారు. నేను వాళ్ళని పంపలేదు. అందుకనే చూడండి, మన వాళ్ళు చాలా మంది, అమ్మ నీ కోసం నాకు దేవుడు రాత్రి చూపించాడమ్మా, దర్శనంలో చూపించాడు, నీ కుటుంబంలో ఎలా ఉంది కదంటే, అయ్యో బాబాయ్ ఇంకేమన్నా అమ్మగారికి చూపించేశారు నా గురించి. ఖచ్చితమైన మాట ఏమన్నాడు ఏమన్నాడు తెలుసా? రేపేమి సంభవించనో నీకు తెలియదు. మీ జీవం ఏమంటది? రేపటి గురించి మీరు ఏం చెప్తారు? మీరు కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు. ఆవిరి వంటి జీవితంలో ఆయుష్నిచ్చిన దేవుని గురించి మీరు ఆలోచించరా? ఈ బ్రతుకుని దేవుని చెంతకు నేను నడిపించుకోవడానికి మీరు మీ మనస్సును ఏమంటే నిలకడగా ఉండనివ్వరా? ఎందుకు మోసం చేసుకుంటున్నారు మిమ్మల్ని మీరు? ఎందుకు మోసం చేసుకుంటున్నారు? మీ జీవం ఏపడ్డది ఏంటి మీ బ్రతుకు అని దేవుడు ప్రశ్నిస్తున్నాడండి. దేవుడు ప్రశ్నిస్తున్నాడు.